గౌరీ వాళ్ళ బాబాయ్ వచ్చి ఎక్కడికి పారిపోతున్నారని, ఇవాళ రాఖీ పండగ, మా అమ్మాయిలు మీకు రాఖీ కడతామన్నందుకు నీ తమ్ముళ్ళు ఎగ్జామ్ పేరుతో పారిపోతున్నారని చెప్పడంతో శంకర్ అదేం లేదని రాఖీ కట్టుకున్న తర్వాత వెళ్తామని పిలవండి, మీ అమ్మాయిల్ని కట్టిపడేస్తాం తాళి అని శంకర్ అనగానే బాబాయ్ షాక్ అవుతాడు. అదే రాఖీ కట్టుకుంటామని చెప్పగానే శంకర్ తమ్ముళ్ళు ఇద్దరు చేతులు కడుక్కొని వస్తామని లోపలికి వెళ్తారు. బాబాయ్ కూడా లోపలికి వెళ్ళి గౌరీ వాళ్ళని పిలుస్తాడు. శ్రావణి ఒకటే వస్తుంది. బాబాయ్ నువ్వు ఒకదానివే వచ్చావేంటవని అక్క సంధ్య ఎక్కడని అడుగుతాడు. శ్రావణి అది వాళ్ళు రెడీ అవుతున్నారని చెరువుగదిలో చేరారు, ఇంతవరకు రాలేదని చెప్తుంది శ్రావణి. ఇంకా బాబాయ్ ఆ అబ్బాయిలకి మీరు రాఖీ కడతారని చెప్పాను. ఆ విషయం ముందు తెలిసినట్టుందమ్మా, అందుకే పరీక్ష పేరు చెప్పి పారిపోదాం అనుకున్నారు. నేను గేట్ దగ్గర నిలిపేసి వచ్చాను. ఇదిగో ఈ రాఖీలు తీసుకెళ్ళి అక్కను సంధ్యకు తీసుకుని వచ్చేయి. శ్రావణి సరే బాబాయ్ నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు బయటే ఉండి వాళ్ళని వెళ్లకుండా ఆపు అని చెప్పి శ్రావణి లోపలికి వెళ్తుంది. మరోవైపు లోపలికి వెళ్ళిన చిన్నోడు పెద్దోడు యాదగిరి ఫోన్ చేసి రాఖీ కట్టిస్తున్నాడు, నువ్వు త్వరగా రా అంటూ చెప్పగానే యాదగిరి నేను ఇప్పుడే వస్తున్నానని చెప్తాడు. ఇంతలో చిన్నోడు పెద్దోడు కిందకి వస్తారు. ఇంతలో ఆకి వస్తుంది. గౌరీ వాళ్ళ బాబాయ్ బయటకు వచ్చి రాఖీలు కట్టమని చెప్తాడు. ఆకి రాఖీలు కట్టడం ఏంటని అరుస్తుంది. ఇంతలో గౌరీ బయటకు వచ్చి మొగుడు పిల్లలను నటించి రాఖీలు కట్టడం ఏంటో కర్మ అనుకుంటుంది. ఇక ఆకి అమ్మ డాడీకి రాఖీ కట్టడం ఏంటి మావయ్య? యాదగిరి నువ్వు ఉండమ్మా, నేనేదో ఒకటి చేస్తానుగా. శంకర్ సార్ ఇప్పుడు నేను ఏమంటున్నాను అంటే అని స్టార్ట్ చేస్తాడు యాదగిరి. శంకర్ బాబాయ్ నువ్వు ఆగు బాబాయ్, ఈ పంచాయతీ ఏంటో ఇక్కడే తేలిపోవాల్సిందే అని అంటాడు శంకర్. నీ తెల్ల చొక్కా మీద కాకి రెట్టి వెయ్య, ఇక్కడ వరుసలు మారిపోతున్నాయి ఏంటి, నువ్వు వరుసగా నిలబడమంటావేంటి అని యాదగిరి అంటాడు. మావయ్య లాభం లేదు, అవన్నీ తీసుకుని రా అని ఆకి అంటుంది. యాదగిరి వద్దమ్మా, రివాల్వర్ లైసెన్స్ ఉంది కదా అని ఎవరిని పడితే వాళ్ళని చంపకూడదని యాదగిరి ఆకితో అంటాడు. అది కాదు మావయ్య, అసలు విషయం చెప్పండి, వర్కౌట్ కాదని అంటే అందుకే అంటున్నా అని ఇద్దరు మాట్లాడుకుంటారు. యాదగిరి గౌరీ బాబాయిని శంకర్ని పక్కన తీసుకెళ్తాడు. ఆకి కూడా గౌరీని తీసుకెళ్తుంది. అక్కడ బాబాయికి తామిద్దరు భార్యాభర్తలు నటించామని చెప్తారు. చెల్లెలు చదువు కోసం తప్పలేదని గౌరీ చెప్తుంది. దీంతో శంకర్ గౌరీని, గౌరీ శంకర్ని వెనకేసుకొస్తారు. దాంతో బాబాయ్ ఇద్దరిని మెచ్చుకుంటాడు. రాఖీ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేస్తాడు బాబాయ్. ఆకి ఊపిరి పీల్చుకుంటుంది. మరోవైపు ఆకిని ఫాలో అయిన రౌడీలు రాకేష్ ఫోన్ చేసి తమ ఎక్కడికి వెళ్ళిందో తెలియదని చెప్తారు. ఇంతలో అబ్బాయి కిందకు వస్తుంటే ఫోన్ మాట్లాడినట్టు నటిస్తాడు. అభయ్ ఏమైంది రాకేష్, ఎవరితో చాలా కోపంగా మాట్లాడుతున్నావు అని అంటాడు రాకేష్తో. ఏం లేదు అభయ్, నువ్వేదో యాప్ డెవలప్ చేసి ప్లాన్లో ఉన్నావు కదా, అది త్వరగా ఫినిష్ చెయ్యి అని రాకేష్ అంటాడు. నువ్వేదో మాట మారుస్తున్నావు నాకు అర్థమైందని అదేంటో చెప్పు అని అంటాడు. I can't tell you Abhay అని రాకేష్ అంటాడు. జెండా ఎందుకు అభయ్కి కూడా చెప్పలేనంత రహస్యం మెయింటైన్ చేస్తున్నావా అడుగుతాడు. చెప్పొచ్చు కదా అంటాడు రాకేష్. అప్పుడు రాకేష్ ఈ విషయం వింటే అభయ్ హర్ట్ అవుతాడు అంకుల్ అని అంటాడు. జెండే ఈ రాకేష్ ఏదో అభయ్తో మైండ్ గేమ్ అనుకుంటాడు జెండే. అభయ్ రాకేష్ చెప్తావా చెప్పవా అని అడుగుతాడు. అని గట్టిగా అడగగానే నువ్వు కంపెనీల బాధ్యతలు తీసుకోకపోవడంతో అందరు నిన్ను తక్కువగా అనుమానిస్తున్నారు. నీకు జెండే అంకుల్ రెస్పెక్ట్ ఇవ్వడం లేదనుకుంటున్నారు. దీనికి పరిష్కారం ఒకటే, నువ్వు ఆకి కంపెనీ బాధ్యతలు తీసుకోవాలి అని చెప్పగానే అది డిసైడ్ చేయడానికి నువ్వెవరు రాకేష్ అంటూ ఆకి వస్తుంది. మరోవైపు బెస్ట్ కపుల్ అవార్డులో వచ్చిన అమౌంట్ ఇంకా ఇవ్వలేదని లెక్కలేస్తుంది గౌరీ. శ్రావణి అడగగానే మాట మారుస్తుంది Gauri. Thank you so much for watching. Please subscribe our channel.